హల్లెలూయా. దేవునికి స్తోత్రం. అందరికీ వందనాలు. మీకు అందరికీ కూడా క్రిస్మస్ యొక్క శుభములు తెలియజేస్తున్నాను. దేవుని యొక్క కృప మీకు మీ కుటుంబాలకు నిండారుగా ఉండునుగాక. దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించి ఆశీర్వదించునుగాక. దేవుని సంగమ, నిజంగా క్రీస్తు ఈ లోకంలో శరీరధారిగా వచ్చినాడు అనేది వాస్తవము. కనుక మనము ఈ యొక్క క్రిస్మస్ను జరుపుకుంటున్నాము. అది ఏ రోజు అనేది ఏమైనా దేవుడు నిజంగా భూమిపైకి శరీరధారుగా వచ్చి ఉన్నాడు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. కనుక మనము ఎంతో సంతోషిస్తున్నాము, యేసయ్య మన కోసం వచ్చి ఉన్నాడు అని. నిజంగా దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది, ఆ రోజున గొర్రెల కాపర్లకు యేసుక్రీస్తు పుట్టినాడని, రక్షకుడు ఉదయించినాడని, ఆయన రక్షకుడు పుట్టినాడని తెలిసిన వెంటనే వెళ్ళి ఆ యొక్క స్థలమును కనుగొని వారు ఆరాధించి స్తుతించి సంతోషించినారు. జ్ఞానులు కూడా ఆయన పుట్టి ఉన్నాడని వారి యొక్క జ్ఞానము వారికి తెలియజేసినప్పుడు ఖగోళ శాస్త్రజ్ఞులు తెలుసుకొని వచ్చి అక్కడ ఆయనను స్తుతించి ఆరాధించినారు, ఆనందించినారు. ఈ రోజున ప్రియ దేవుని సంగమ, ఆరాధించి ఆనందించి స్తుతించే గుంపులో నువ్వు నేను కూడా ఉండాలి. అది దేవుని కృప. దేవునికి స్తోత్రాలు. ఈ రోజున దేవుణ్ణి ఆరాధించేవారుగా, దేవునిలో ఆనందించేవారుగా, దేవుణ్ణి స్తుతించేవారుగా మీరు మీ కుటుంబాలు ఉందురుగాక. అయితే ఆరాధించి స్తుతించి ఆనందించిన వారుతో పాటుగా దుఃఖించి చంపాలని చూసిన వాళ్ళు కూడా ఉండిన్నారు. మనకు తెలుసు, బైబిల్ గ్రంథంలో హేరోదు రాజు యేసుక్రీస్తును చంపదలిచి ఉండిన్నాడు. అందుకనే దూత జ్ఞానులకు వేరే మార్గమును చూపించి మీరు అటు వెళ్ళండి, మళ్ళీ హేరోదు దగ్గరికి వెళ్ళొద్దు అని చెప్పింది. అదేవిధంగా యోసేపుకు కూడా మీరు యేసుక్రీస్తుని తీసుకొని పోండి, ఐగుప్తుకి వెళ్ళండి అని చెప్పడం జరిగింది. ప్రియ దేవుని బిడ్డలారా, ఎలా సంతోషించినారో, ఆరాధించినారో, ఆనందించినారో, అదేవిధంగా యేసుక్రీస్తు పుట్టినాడని దుఃఖపడిన వాళ్ళ గుంపు కూడా ఉంది, చంపాలని చూసిన వాళ్ళ గుంపు కూడా ఉంది. అయితే దేవుని తండ్రి చిత్తము నెరవేర్చడానికి వచ్చినాడు గనక ఆయన మరణం అనేది కూడా తండ్రి చిత్తానుసారంగానే ఆ యొక్క ఎప్పుడు ఆయన మరణించాలి, ఎలా మరణించాలి, అవన్నీ కూడా తండ్రి చిత్తానుసారంగా ఆయన ఎందుకు రావడం జరిగింది, ఆయన యొక్క జన్మము, ఆయన యొక్క జీవితము, ఆ జీవితం తర్వాత చివరిగా ఆయన మరణం అనేది అంతా కూడా తండ్రి యొక్క ప్రణాళికనే. దేవుని బిడ్డలారా, నిజానికి యేసుక్రీస్తు వారు ఎలాగా తల్లి గర్భంలో వేయబడక ముందే, మరియమ్మ కడుపులో వేయబడక ముందే ఎలాగా ఒక ప్లాన్ కలిగి తండ్రి ఆయనను ఈ లోకానికి పంపించాడో మనం బైబిల్ గ్రంథంలో చూసినట్లయితే సంసోను విషయంలో కూడా తల్లి గర్భంలో వేయబడక ముందే ఆయన యొక్క జీవిత యొక్క ప్రణాళిక ఏంటి అనేది తండ్రి ముందుగానే చెప్పి ఆయనను కూడా తల్లిదండ్రికి సంసోన్ని ఇవ్వడం జరుగుతుంది. బాప్తిసం ఇచ్చి యోహాను విషయంలో కూడా మనం చూస్తాము. అలాగా దేవుని బిడ్డలారా, ఈ రోజున ఇంకో మాట ఏంటంటే, ఎలాగ సంసోనును తల్లి గర్భంలో వేశాడో ప్రణాళిక ప్రకారంగా, ఆ ప్రణాళిక ఆయన ఎంతవరకు నెరవేర్చినాడు, ఏ విధంగా నెరవేర్చినాడు, ఎలా దేవుని సంతోషపరిచి నెరవేర్చినాడు అనేది మనకందరికీ తెలుసు. తర్వాత ఈ యొక్క బాప్తిసం ఇచ్చి యోహాను గారి పరిచర్య విషయంలో కూడా ఆయన వచ్చిన ఉద్దేశం, తండ్రి చిత్తము ఆయన ఎలా నెరవేర్చినాడు, ఎలా హతసాక్షి అయినాడో మనకు తెలుసు. దేవుని బిడ్డలారా, ఇక్కడ సంసోను విషయంలో అయినా యోహాను విషయంలో, బాప్తిసం ఇచ్చే యోహాను విషయంలోనైనా తండ్రి చిత్తం కొరకు ఇద్దరు వచ్చినప్పటికీ కూడా తండ్రి ఇష్టానుసారంగా, తండ్రి సంతోష ప్రకారంగా జీవించి దేవుని కొరకు మరణించిన వాళ్ళు ఎవరో మీకు బాగా తెలుసు. అలాగే ఈ రోజున క్రిస్మస్ జరుపుకుంటున్న మీ విషయంలో యేసుక్రీస్తు వారి యొక్క జన్మం విషయంలో ఎలా తండ్రి చిత్తం ఉందో అలాగా నీ పట్ల కూడా ఒక చిత్తం ఉంది, ఒక తండ్రి చిత్తం ఉంది. ఒకటి గమనించుకోండి. ఎందుకంటే నిజమే, మనం ఆరాధించాలి, ఆనందించాలి, స్తుతించాలి. ప్రభు గొప్పవాడు, ప్రభు ఎంతగా మనల్ని ప్రేమించాడు, ఆయన మార్గముగా మన కోసం వేయబడినాడు. అందుకే పరలోక రాజ్యమునకు మనము వెళ్తామనే నిరీక్షణ, విశ్వాసము మనము స్థిరంగా ఉన్నామన్నమాట. దేవునికి మహిమ కలుగునుగాక. దానికి మనం ఎంత ఇచ్చినా తండ్రికి మనం రుణస్థులమే, క్రీస్తుకు మరీ రుణస్థులమై ఉన్నాము. ఆ దేవునికి మహిమ కలుగునుగాక. దేవుని బిడ్డలారా, యేసుక్రీస్తు వారిని ఎలా చంపాలని శత్రువులు, వ్యతిరేకులు ఎలా తండ్రి చిత్తం నెరవేరకుండా ఉండాలి అనే ప్రయత్నాలు జరిగించే గుంపు ఎలా ఆ రోజున క్రీస్తు యొక్క జననం నుండి మరణం వరకు వెంబడించిందో, వ్యతిరేకంగా శత్రువులు ఎలాగా తండ్రి చిత్తాన్ని, తండ్రి ప్లాన్ ఎలా స్పాయిల్ చేయాలని వెతికినారో, వెంటాడినారో, ఈ రోజున క్రైస్తవ జీవితంలో ఒక క్రైస్తవుడిగా, ఒక క్రైస్తవురాలిగా నీ జీవితంలో కూడా తండ్రి చిత్తం ఉందనేది ఒకటి మొదటి గమనించుకొని, తండ్రి చిత్తాన్ని నెరవేర్చకుండా మరి నీ విషయంలో కూడా ఏవేవి శత్రువులుగా వెంబడిస్తున్నాయో వాటిని మీరు కనుక్కోవాలి, వాటిని జయించాలి. యేసు ఎలా జయించినాడో అలాగా మీరు జయించాలి. జయిస్తూ జయ జీవితాన్ని కలిగిన యేసుక్రీస్తుని అనుసరిస్తూ పరలోక రాజ్యం చేరాలి. దేవునికి మహిమ కలుగును గాక. ప్రియ దేవుని సంగమ, అంతేగాని ఈ యొక్క డ్యాన్సులు, పాటలు, అల్లరి, గోలలు ఇవన్నీ దేవునికి, దేవుని ప్రణాళికకు, దేవుని చిత్తానికి అవి కరెక్ట్గా మరి మీరు చేసేవి అవి కరెక్ట్ అనిపిస్తుందా? వాక్యంలో ఎక్కడా కానీ అలాంటిది లేదు. ఆరాధించడం, ఆనందించడం, స్తుతించడము ఎలా చేశారు గొల్లలు, జ్ఞానులు ఎలా చేశారు, ఎంత జ్ఞానంగా చేశారు, ఎంత డీసెంట్గా దేవుణ్ణి ఆరాధించారు. ఈ రోజున అలాగా పరిశుద్ధాత్మ నడిపింపులో ఉండి దేవుణ్ణి ఆరాధించేవారుగా, ఆనందించేవారుగా, స్తుతించేవారుగా మీరు మార్చబడాలని కోరుకుంటున్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, క్రిస్మస్ క్రీస్తు యొక్క పండుగ, ఈ యొక్క క్రీస్తు జన్మించినాడని మనం పండుగ చేసుకుంటున్నాం. ఈ యొక్క క్రిస్మస్, ఆ యొక్క క్రీస్తు గురించి మనం పండుగ చేసుకుంటున్నాం కదా. మరి క్రీస్తు ఈ లోకానికి వచ్చినాడని మనం పండుగ చేసుకుంటున్నాం. మరి క్రీస్తు ఈ లోకానికి వచ్చినప్పుడు ఆ క్రీస్తు యొక్క మునుపటి జీవితం అంటే, మునుపటి జీవితం అంటే మళ్ళీ అక్కడ పుట్టి ముందరు జన్మించినాడని కాదు. ఆయన వచ్చిన ఉద్దేశం ఏంటి, ఆయన ఉన్న స్థితి ఏంటి, ఆయన జీవించిన స్థితి ఏంటి, అది మనం నేర్చుకోవాలి. ఇప్పుడు చూడండి, నేను ఒక రెండు పాయింట్లు నేను చెప్తాను. కీర్తనల గ్రంథము 9:7 వాక్యం మనం చదివినట్లయితే, యెహోవా శాశ్వతముగా సింహాసనాసీనుడై ఉన్నాడు, న్యాయం తీర్చుటకు ఆయన తన సింహాసనమును స్థాపించి ఉన్నాడు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ యొక్క సింహాసనాసీనుడుగా ఉన్న దేవుడు మనం ఫిలిప్పీ పత్రిక 2:6 వచనంలో కూడా మనం చూసినట్లయితే, తండ్రితో ఉండుట విడిచిపెట్టకూడని భాగ్యమని విడిచిపెట్టేసుకొని వచ్చేసినాడు సింహాసనాన్ని. ఒకసారి చూద్దాము. ఫిలిప్పీలకు రాసిన పత్రిక 2వ అధ్యాయము, ఫిలిప్పీలకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 6వ వాక్యము. ఆయన దేవుని స్వరూపము కలిగిన వాడయుండి దేవునితో సమానంగా ఉండుట విడిచిపెట్టకూడని కూడని భాగ్యమని ఎంచుకొనలేదు, కానీ మనుషుల పోలికగా పుట్టి దాసుని స్వరూపమును ధరించుకొని తన్ను తాను రిక్తునిగా చేసుకొనెను. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ఇక్కడ దేవుని యొక్క లక్షణంలో మనం నేర్చుకోవాల్సింది ఏంటంటే, ప్రభువు సింహాసనాసీనుడు, యేసుక్రీస్తు వారు సింహాసనాసీనుడు. యేసుక్రీస్తు వారు సింహాసనాసీనుడు. ఆ సింహాసనం గొప్పది, ఘనమైనది, బంగారుమయమైనది, అగ్నిమయమైన ఆ సింహాసనం మీద కూర్చోవడము, ఆ గంభీరుడు, ఆ భీకరుడు, ఆ యొక్క ఆ సింహాసనాసీనుడై ఏలువాడై ఉన్న దేవుడు, సింహాసనాసీనుడైన దేవుడు ఎలాగా ఆయన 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 ఎలాగ వచ్చినాడు, ఆ స్థితి గొప్ప స్థితి, ఘనమైన స్థితి, ఉన్నతమైన స్థితి, కొనియాడబడే స్థితి, అందరూ కూడా ఆరాధించే స్థితి, ఘనపరిచే స్థితి, అందరూ ఘనపరుస్తూ ఉన్నారు, అందరూ ఆరాధిస్తూ ఉన్నారు. అటువంటి స్థితి నుండి ఆయన ఏ స్థితికి దిగి వచ్చినాడు? ఎక్కడికి దిగి వచ్చినాడు? సింహాసనం ఎక్కడ? ఆ యొక్క పరలోక పట్టణం ఎక్కడ? గంభీరమైన దూతల ఆరాధన ఎక్కడ? అక్కడ అంత మహిమ మహిమ మహిమ, బంగారుమయ పట్టణము. అమ్మో, ఎంత క్రమము, ఎంత ఆరాధన, ఎంత మహిమ, ఎంత సంతోషం, ఎంతగా ఉన్నతమైన స్థితి, ఎంత గొప్ప స్థితి, ఎంత ఘనమైన స్థితి. ఇంతకంటే మాటలు ఎక్కువ రావు. యేసయ్య ఉండే ఆ స్థితి గొప్ప స్థితి, గొప్ప స్థితి, గొప్ప స్థితి. అటువంటి ఆ స్థితి నుండి, అటువంటి ఆ ప్లేస్ నుండి, అటువంటి ఆ ఉన్నతమైన ఆ యొక్క స్థలము నుండి, ఇంకా గొప్పదైన ఆ స్థలము నుండి, ఘనమైన ఆ స్థలము నుండి, పరిపాలించే ఆ అధికార స్థలం నుండి ఎక్కడికి దిగి వచ్చినాడు? లూకా సువార్త 2వ అధ్యాయం, లూకా సువార్త 2వ అధ్యాయము 11, 12 వాక్యం మనం చదివినట్లయితే, దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు, ఈయన ప్రభు అయిన క్రీస్తు. దానికి ఇదే మీ కానవాలు, ఒక శిశువు పొత్తి గుడ్డలతో చుట్టబడి ఒక తొట్టిలో పండుకొని ఉండుట మీరు చూచెదరని వారితో చెప్పెను. వెంటనే పరలోక సైన్య సమూహం ఆ దూతతో కూడా నుండి, చూడండి ప్రియ దేవుని బిడ్డలారా, సింహాసనము, బంగారుమయ పట్టణము, ఉన్నతమైన స్థానము, ఉన్నతమైన స్థితి, ఆరాధనకు యోగ్యుడుగా ఆరాధించబడుతూ ఏలుతూ ఎంతో గొప్ప స్థితి. ఆ యొక్క ప్రదేశము కూడా ఉన్నతమైన ప్రదేశము, శ్రేష్టమైన రాజ్యము, పరలోక పట్టణము. అక్కడి నుండి పశువుల పాక, ఆ పశువుల పాకలో పొత్తి గుడ్డలతో చుట్టబడి తొట్టిలో పండుకొని ఉండుట. ఏ స్థితికి దిగినాడు? ఏ స్థితికి తీసుకొని రాబడినాడు? తండ్రి చిత్తం నెరవేర్చడానికి. ఉన్నతమైన స్థితి నుండి ఇక్కడ పండుకోవడానికి కూడా మంచి ప్లేస్ లేదా, అది బర్రెలకు నీళ్ళు, కడుగు నీళ్ళు అంటారన్నమాట. అది తొట్టి, ఆ తొట్టిలో వండుకోబెట్టేసినారు. ఆ తర్వాత పొత్తి గుడ్డలు అంటే పిల్లవాడికి అంత ఆ వాడిన గుడ్డలు, ఆ పొత్తి గుడ్డలు అక్కడ చుట్టి పెట్టినారు. ఎటువంటి స్థితిలోకి దిగి తండ్రి చిత్తం చేయడానికి వచ్చినాడు. ఆ పరలోక పట్టణ ప్రదేశం ఏంటి, పశులపాక ప్రదేశం ఏంటి, పరలోక పట్టణములో ఆయన సింహాసనం ఏంటి, ఈడ ఆయన పండుకున్న తొట్టి ఏంటి, ఆ సింహాసనం దగ్గర చుట్టూరా దేవదూతలు గంభీరంగా ఆరాధించటం ఏంటి, ఇక్కడ అక్కడ స్థలం లేదంటున్నారు, వెళ్ళిపోమంటున్నారు. అయినా ఆ యొక్క పశులపాకలు దొరికితే అక్కడ ఆయన చుట్టూరా ఏమున్నాయి, దూతలు లేరు అక్కడ, గొర్రెలు బ్యా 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 అని. అక్కడ ఏమని సువాసన, ఇక్కడేమో పశుల పాకలో ఏం వాసన ఉంటుంది, పెండ వాసన ఉంటుంది. అక్కడేమో తండ్రి అక్కడ ఉన్నతమైన స్థితి, కానీ తండ్రి చిత్తం చేయటానికి వచ్చిన స్థితి ఏమో దాసుని స్థితి. రాజుగా ఉండాల్సిన వాడు దాసుడుగా వచ్చేసినాడు. రాజుగా ఉండాల్సినటువంటి ఘనమైన ఉన్నతమైన అధికారమయమైన ఆ యొక్క స్థితి నుండి దాసుని స్థితికి తగ్గించుకున్నాడు, తగ్గించుకున్నాడు, తగ్గించుకున్నాడు. కేవలము తండ్రి చిత్తం చేయడానికి, నిన్ను నన్ను ప్రేమించిన తండ్రి చిత్తం, నిన్ను నన్ను ప్రేమించి ఆయన ప్రేమను బట్టించి యేసుక్రీస్తు వారు తిరిగి మనల్ని తండ్రితో ఐక్యపరచడానికి, సమాధానపరచడానికి, దగ్గర చేర్చటానికి, ఆయనతో నివసింపజేయటానికి మన కోసం యేసుక్రీస్తు వారు ఈ లోకానికి వచ్చి ఉన్నారు. హల్లెలూయా. ఆయన అందుకోసం వచ్చి ఉన్నారు. ఈ రోజున నువ్వు తండ్రి చిత్తం చేయడానికి వచ్చిన యేసుక్రీస్తు వారి యొక్క తగ్గింపు స్థితి నీలో ఉందా? తండ్రి చిత్తం చేయడానికి వచ్చిన యేసయ్య స్థితి కంటే నీ స్థితి గొప్పదా? యేసయ్య స్థితిని ఆలోచన చెయ్యి, ఎంత తగ్గించుకున్నాడో ఆలోచన చెయ్యి. ఈ రోజున్న విశ్వాసుల్లో గర్వం, అహంకారం, అతిశయము, వారికి ఉన్న ఆస్తులు, అంతస్తులు, జ్ఞానము, అందము, చదువు, బలగము, బంధువులు, ఈ పరపతి, ఇవన్నీ విశ్వాస జీవితంలో చొరబడి ఏ మాత్రం తగ్గింపు లేకుండా గర్వం, అహంకారంతో ఊగిపోతూ ఉన్నారు. క్రిస్మస్ అంటారు అది. దేవుణ్ణి ఆరాధిస్తున్నావని నిజంగా క్రీస్తును ఆరాధించేటువంటి పండగ చేస్తున్నావును? ఒకసారి ఆలోచించుకో ప్రియ దేవుని బిడ్డలారా. నిజానికి క్రిస్మస్ మనం మంచిదే చేసుకోవాలా పండగ. దేవుడు మన కొరకు పుట్టి ఉన్నాడు, సంతోషించేదే. కానీ స్వభావము నీలో ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. ఆయన స్వభావాలు నీలోకి రావాలి. క్రీస్తును అనుసరించేటువంటి బిడ్డలుగా మీరు ఉండాలి అని దేవుడు కోరుకుంటున్నాడు. ఎంతగా తగ్గించుకున్నాడు, ఎంతగా దాసుని స్వరూపం ధరించుకున్నాడు, ఎంతగా దీనుడుగా ఉన్నాడు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. దేవుని బిడ్డలారా, అంతగా తగ్గించుకున్నాడు కేవలం తండ్రి చిత్తం చేయటానికి. ఆయన తగ్గించుకున్నాడు, ఆయన తగ్గించుకున్నాడు. ఈ రోజున విశ్వాసంలో తగ్గింపు లేదు, గర్వం ఉంది. మరి ఈ రోజున తీసేసుకుంటారా? నిజమైన క్రిస్మస్ చేసే వాళ్ళందరూ యేసు స్వభావాలు వారిలో కనబడాలి, కనపడేటట్టుగా ఉండాలి. అదే క్రిస్మస్. దేవుడు యేసుక్రీస్తు వారు క్రిస్మస్ చేసుకున్నావా లేదా అని అడగరు. అడగరు ఆయన. నువ్వేం నా బర్త్డే చేసుకోలేదాను, మరి నువ్వు నా బర్త్డే రోజున నువ్వు ఇంట్లో అవి ఇవి వంటలు చేయలేదను అని అడగడాయన. ఆయన స్వభావాలు నీలో కనబడినప్పుడు ఆయన సంతోషించేవాడై ఉన్నాడు, ఆయన ఆనందించేవాడై ఉన్నాడు, ఆయన సహాయము చేస్తూ నీకు జయ జీవితానికి ముందుకు నడిపించేవాడై ఉన్నాడు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. అంతగా తగ్గించుకున్నాడు, అంతగా తగ్గించుకున్నాడు, దాసుని స్వరూపం ధరించుకున్నాడు. ఎంత ప్రేమ గల దేవుడు, ఎంత జాలి గల దేవుడు. ఈ రోజున మీరు కూడా తగ్గింపు కలిగిన బ్రతుకులుగా బ్రతుకుతారా? బ్రతకండి. దేవుడు అదే కోరుకుంటున్నాడు. దేవునికి మహిమ కలుగునుగాక. అట్టి విధమైన జీవితము కలిగి తండ్రి చిత్తము నెరవేర్చడానికి వచ్చిన యేసుక్రీస్తు వారి జీవితంలో నా తగ్గింపు, ఆ యొక్క లోబడే స్వభావము, ఆ తండ్రి చిత్తం చెయ్యాలి అంతే, దాని కొరకు నీ ఎక్కడి దాకైనా దిగుతానని, ఏమైనా చేస్తానని, దేవా నీ చిత్తమే నేను నెరవేర్చాలనే ఆ గొప్ప సంకల్పము నీ కూడా ఉండాలి. ఈరోజు నువ్వు నేర్చుకో. ఆ తండ్రి చిత్తం చేయటానికి నువ్వు ఎంతవరకు తగ్గించుకుంటున్నావు? తండ్రి చిత్తం ఏమై ఉన్నది ఈ రోజున? సర్వలోకానికి వెళ్ళి సర్వ సృష్టికి సువార్త ప్రకటించుడి.
ఆ శిలువ మరణము గురించి, ఆ పునరుత్థానము గురించి, ఆ పాపముల క్షమాపణ గురించి నువ్వు ఒక్కరికైనా రోజులు చెప్పగలుగుతున్నావా? ఒక్కరికైనా చెప్పి రాజ్యంలో చేర్పించావా? తండ్రి చిత్తం మనందరి మీద ఉంది. తండ్రి చిత్తం మనం అందరము చేయాలి. తండ్రి చిత్తము కొరకు ఎక్కడి దాకైనా వెళ్ళాలి, ఎంతైనా తగ్గించుకోవాలి, ఏదైనా విడిచిపెట్టాలి. అదే యేసుక్రీస్తు వారు మనకు నేర్పిస్తున్నారు. ఆయన విడిచిపెట్టినాడు, సింహాసనాన్ని విడిచిపెట్టినాడు, తండ్రిని విడిచిపెట్టినాడు, ఆ స్థలాన్ని వదిలిపెట్టేస్తున్నాడు, ఆ యొక్క అధికారాన్ని వదిలిపెట్టేస్తున్నాడు, అక్కడ ఉన్నటువంటి స్థితినంతా వదిలేసుకొని ఇక్కడికి వచ్చేసినాడు. తగ్గించుకున్నాడు, వదులుకున్నాడు, ఎడబాటును తట్టుకున్నాడు. తండ్రి చిత్తం నెరవేర్చాలన్న సంకల్పంతో దిగినాడు. ఈరోజు నన్ను అటువంటి జీవితాన్ని జీవించి తండ్రి చిత్తము కొరకు, తండ్రి మొదట నిన్ను మారమంటున్నాడు. నువ్వు చెప్పొచ్చు అనేక మందికి సువార్త, కానీ నీ జీవితంలో మార్పు లేకపోతే నువ్వు ఎంత సువార్త ప్రకటించినా అది వృధా. ఫస్ట్ నువ్వు మారు, ఫస్ట్ నువ్వు నిలబడు, ఫస్ట్ నువ్వు విశ్వాసంతో అడుగు ముందుకే, నువ్వు విశ్వాసంలో స్థిరపరచబడు. అప్పుడు దేవుడు నిన్ను చూసి సంతోషపడతాడు. నీ పరిచర్యను కూడా నీ పరిచర్య విషయంలో కూడా సంతోషపడతాడు. నీకు రావాల్సిన దీవెన కూడా మెండుగా కుమ్మరిస్తాడు. కాబట్టి యేసు క్రీస్తు వారు చేసినటువంటి ఆ యొక్క శిలువ మరణం గురించి ప్రతిరోజు ఒక్కరికైనా చెప్పే బాధ్యతను ఈరోజు తీసుకో. క్రిస్మస్ అంటే యేసుక్రీస్తును అనుసరించటమే, యేసుక్రీస్తులాగా బతకటమే, యేసుక్రీస్తులాగా తగ్గించుకోవటమే, యేసుక్రీస్తులాగా తండ్రిని విడిచిపెట్టాడు. అలాగే ఏదైనా దేవుని కొరకు విడిచిపెట్టేవారుగా. తర్వాత యేసుక్రీస్తులాగా వినయం, యేసుక్రీస్తులాగా ప్రార్థన జీవితం, యేసుక్రీస్తులాగా వాక్యానుసారమైన బ్రతుకు, యేసుక్రీస్తులాగా ఎక్కడ కోప్పడాలనో, ఎక్కడ ఆనందపడాలనో, ఎక్కడ ప్రశ్నించాలో, ఎక్కడ వివేకం కలిగి జవాబు చెప్పాలనో అదంతా కూడా వాక్యంలో ఉంది. నేర్చుకుంటూ లోకంలో నిందలు, అవమానాలు ఎన్నున్నా ఏమున్నా ధైర్యంగా ముందుకు సాగుతూ ప్రతి విషయాల్లో దేవుని యొక్క ఆలోచన, పరిశుద్ధాత్మ యొక్క నడిపింపుతో ముందుకు సాగుతూ జయ జీవితం జీవించాలి. పరలోక పట్టణంలోకి చేరాలి. జయించిన వారు పొందుకున్న ప్రతి బహుమానాలు మనమందరము పొందుకోవాలి. అట్టి కృప విన్న వారికి అందరికీ కలుగునుగాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేసుకున్న యేసయ్య నీకు వందనాలు. నిజంగా ప్రభా, క్రీస్తు ఆరాధన, అందరూ ఆరాధించాలి, అందరూ సంతోషపడాలి, అందరూ నీ యొక్క జన్మదినం గురించి గొప్పగా వాక్యంలో మరి ధ్యానించుకొని జీవితాలు మార్చుకోవాలయ్యా. నీ కొరకు బ్రతుకుతూ, నీ సన్నిధిలో ఎదుగుతూ, నీ రాజ్యం కొరకు పని పాత్రలుగా మార్చబడాలి, రాకడ కొరకై సిద్ధపడాలి. అట్టి కృప ప్రతి బిడ్డకు అనుగ్రహించబడునుగాక. ఆమేన్. Good morning, praise Lord. దేవుడు మళ్ళీ దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. అందరికీ కూడా హ్యాపీ క్రిస్మస్. మీకు మీ కుటుంబ సభ్యులందరినీ కూడా దేవుడు దీవించునుగాక. ఆమేన్.